గాయత్రీదేవి ఉపాసనతో ఆమె కోసం ఘోర తపస్సు చేశాడంట. ఎందుకు చేశాడయ్యా తపస్సు అంటే అమరత్వాన్ని ప్రసాదించమని కోరుకున్నాడంట గాయత్రీదేవిని. గాయత్రీదేవి ప్రత్యక్షమై, నాయనా, అటువంటి కోరికను తీర్చే శక్తి నాకు లేదు. అటువంటి కోరికను ఏమైనా తీర్చాలి అంటే అది కేవలం బ్రహ్మదేవునికి మాత్రమే సాధ్యపడుతుంది. కనుక ఆయన్ని వేడుకోమని చెప్పిందంట. ఆ సలహా తీసుకున్న arunasura ఓం బ్రహ్మదేవాయ నమః అంటూ బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి మళ్ళీ తీవ్రమైన తపస్సు చేశాడంట. అతని ప్రార్థనలు అన్ని లోకాలకి చేరాయి. కష్టాల్లో ఉన్న దేవతలందరూ కూడా బ్రహ్మదేవుణ్ణి కలుసుకున్నారు. arunasura డి కోరిక చాలా తీవ్రమైన.